అనుకున్న ఏరియాలో మాత్రమే ఈ బ్లీచింగ్ పౌడర్ నీళ్ళు అనేది పోసుకోండి. దాన్ని మొత్తం కూడా కడిగేసినట్టు క్లియర్ అయిపోయి అక్కడ నుంచి 15 రోజులకు ఒకసారి మీకు ఎక్కడన్నా 4 మొక్కలు కనపడ్డాయి అంటే కనీసం మీరు ఎంత చాకరీ చేయలేకపోయినా కానీ మందు కట్టల్లో అయినా కానీ కలిపి ఇవ్వండి. మీరు ఎంత పెట్టినా ఎకరానికి ఒక 10,000 రూపాయలు పెట్టినా అంతా కలిపినా ఒక కింటా ఖర్చే. కానీ మనం నష్టపోయేది అక్కడ మొక్కను బతికించలేకపోతే ఒక ఎకరం పోయిందంటే మనం ఎంత నష్టపోతాం? 20-25 క్వింటాలు పండాల్సింది ఒక 4-5 క్వింటాలు మాత్రమే పండి మొత్తం కూడా కంప్లీట్గా ఎండిపోద్ది. కాబట్టి సో పోతే పోయిన 10,000 అని చెప్పి దానికి దడవకుండా చేయగలిగితేనే మీరు ఇక్కడ wilt అనే దాని గురించి కంప్లీట్గా పరిష్కారాన్ని మీరు వెతుక్కున్నట్టు అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చాలా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగానే నేను వీడియో ద్వారా మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ప్రతి రైతు కూడా కొంచెం కష్టపడాలి. ఇక్కడ wilt వచ్చిందంటే ప్రతిదీ చాకరీ తీసుకోవాలి. పక్కనోడి తోట బాగానే ఉంటుంది, మన తోట ఏంది ఎట్లా అయిపోయిందని చెప్పి మనం దిగాలు పడి పడుకొని ఇంటికాడ కూర్చుంటే కనుక మనం ఖచ్చితంగా కూడా నష్టపోతాం. సో అది గుర్తుపెట్టుకోండి, మనకెవరు అన్నం పెట్టరు, మన స్వతహాగా మన కాళ్ళ మీద మనం బతకాలి. మనం ఎలా ఉన్నా పక్క తోట బాగుంది, వాళ్ళది బాగుంది, నాది పాడైపోతుంది, సో నాకు wilt వచ్చింది వాళ్ళకి లేదు, ఇత్తనం లోపం లేదంటే కనుక ఇంకొక లోపం, సో ఇంకోటి ఏదో వచ్చింది, సో ఆ నారు తేవడం వల్ల వచ్చిందనే అపోహలోనే చాలామంది రైతులు ఇప్పటికీ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎవరు దయచేసి విత్తన లోపం కాదు, మన భూమిలో ఉన్న ఆ బ్యాక్టీరియా అనేది పెరగడం వల్ల, లేదంటే పక్కన పొలంలోంచి మనకి వరదలు వచ్చినప్పుడు కానీ వానలు వచ్చినప్పుడు కానీ మన పొలంలో కూడా వ్యాప్తి చెంది తేమ అధికంగా మెయింటైన్ అవ్వడం వల్ల ఈ wilt అనేది వచ్చే లక్షణాలు ఎక్కువగా ఉంటుంది. సో అందుకు మాత్రమే మనకి దీనికి వచ్చిన తర్వాత పరిష్కారం అనేది చాలా కష్టపడితే తప్ప మనకి సరైన పరిష్కారం ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి మీ తోటలను కాపాడుకుంటారనే ఉద్దేశంతో నేను ఒక ఎంతో కొంత 10 మంది రైతులకి ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు కష్టపడండి. Wilt వస్తే 100% ఆగుతుంది, డబ్బుల గురించి ఆలోచించొద్దు. 10,000 అయితే అయినాయి, కానీ పరిష్కారం ప్రతి వారం రోజుల్లోనే మీరు ప్రతిదీ కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా 3 వారాలు కనీసం మీరు చేయగలిగితేనే మీరు ఈ wilt బారి నుంచి చాలా వరకు కంట్రోల్ చేస్తారు. దాని తర్వాత ఏదైతే తక్కువకు వస్తాయో అవన్నీ మెట్లాక్సిల్ కానీ, లేదంటే కనుక M45 లాంటిది కానీ, సాఫ్ లాంటిది కానీ, ఏదో ఒకటి మనకి తెలిసింది తక్కువ ధరలో దొరికిన తెగులు మందులు కూడా మనకి మందు కట్టలో కలిపి చల్లుకున్నా కానీ చాలా వరకు కూడా మీకు ఇంకా వ్యాప్తి చెందకుండా అక్కడ ఆగిపోయే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియో 10 మంది రైతులతో షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మన పొలంలో మొక్కలు చనిపోతున్నా లేదంటే కనుక వేరు వ్యవస్థ డ్యామేజ్ అయ్యి కంప్లీట్గా రికవరీ అవ్వకుండా పెరుగుదల లేకపోయినా, లేదంటే కనుక ఒక పక్కన చనిపోయి మొత్తం కూడా ఆకులు వేలాడేసి ఒక మొక్క నుంచి ఒక మొక్కకి స్ప్రెడ్ అవుతున్నా, లేదంటే కనుక భూమికి అంటే వేరు వ్యవస్థ నుంచి పైకి భూమికి ఎక్కడైతే టచ్ అయిందో అక్కడ మానుమచ్చలాగా ఏర్పడినా దానికి పరిష్కారం అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి కూడా చాలా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. ప్రతి వీడియోలో కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ ఎక్కడికక్కడ అప్పుడు అప్గ్రేడ్ అవుతూ, సో నన్ను నేను మార్చుకుంటూ రైతుల దగ్గర నుంచి నేను చెప్పిన దాన్ని మార్చి మార్చి అప్లై చేపించి ఏదైతే బెటర్ రిజల్ట్ ఉంటుందో ఆ బెటర్ రిజల్ట్ తీసుకొని మీ ముందుకు వచ్చి ఒక వీడియో చేస్తే రైతు హ్యాపీగా ఉంటాడు, రైతుకి సాయం చేసిన వాడిని అవుతాను, నాకు మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ప్రతి వీడియో కూడా ప్రతి కంటెంట్ని తీసుకొని మాత్రం ఎవరు చెప్పలేనంత కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. కానీ చాలామంది వీడియోస్ చూడకుండా, సో కమలన్న నెంబర్ ఉంది ఒకసారి ఫోన్ చేద్దాం, తెలుసుకుందాం, మొక్కలు ఎండిపోతున్నాయి చనిపోతున్నాయి అని నా దగ్గర బాధపడితే ఉపయోగం లేదు. సో ఎవరైతే wilt వచ్చినా మొక్కలు చనిపోతున్నా దానికి మీరు కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి. అలా చేయగలిగినప్పుడు మాత్రమే మన మొక్కల్ని బతికించుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అది ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. నేను చెప్పినంత మాత్రాన నువ్వు చేయకపోతే ఉపయోగం లేదు, నేను చెప్పింది నువ్వు చేయగలిగితే నువ్వు సక్సెస్ అవుతావు. సో అందుకు మాత్రమే నేను ఈ వీడియోలో గట్టిగా చెప్పడానికి కారణం ఏంటి అంటే చాలామంది విని వదిలేస్తున్నారు, ఏముందిలే 4 మొక్కలు చనిపోతున్నాయి, ఆ 4 మిమ్మల్ని చాలా ఇబ్బంది పడుతుంది, చాలా కష్టపడతారు, చాలా బాధపడతారు. మొదటిలోనే మీరు దాన్ని అంతం చేయలేకపోతే మీరు నష్టపోతారు అనేది ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. ఈ wilt అనేది ఉండడానికి 2 అక్షరాలైనా రెండు జీవితాల్ని నాశనం చేసే విధంగా, మనకి ఆర్థికంగా దెబ్బ కొట్టే విధంగా సో నష్టపరుస్తుంది. మనకి అర్థం అయ్యేసరికి మనం నష్టపోయామనే ఉద్దేశంలోకి వచ్చేస్తాం. సో అందుకని ప్రతి రైతు కూడా నేను ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇప్పుడు మంచి కంటెంట్ని మీకు ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా దయచేసి ఫాలో చేయండి. సో ఈ సమస్య ఉంటే మీ రైతులకి, తోటి రైతులకి మీ వంతుగా ఈ వీడియోని షేర్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి ఎవరైతే మొక్క నాటిన తర్వాత 40-50 రోజుల నుంచి గ్రోత్ కనిపించట్లేదు, మొత్తం అక్కడే ఉండి బొబ్బర్లాగా కనిపిస్తున్నాయి అంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఆ మొక్కని పీకి చూడండి. సో కింద మొత్తం కూడా నల్లగా అయిపోయి కింద వేరు వ్యవస్థ లేకుండా ఎక్కడైతే భూమికి టచ్ అయిన కాడ 2 పిలకల్లాగా కొత్త వేరు పొడిచి అక్కడ ఆ కొత్త వేరు మీద బతుకుతుందంటే అది ఓన్లీ కూడా 40-50 రోజుల తర్వాత మనం కొట్టిన మందులు స్ప్రే చేసినప్పటికీ కూడా అది స్వీకరించకుండా మనకి ఓన్లీ కూడా పచ్చబడి అలాగనే కనపడి 40-50 రోజుల నుంచి కంప్లీట్గా బొబ్బరు వచ్చేస్తుంది. సో దయచేసి ఎవరైతే అలాంటి మొక్కల్ని గుర్తించారో ఆ మొక్కల్ని కంప్లీట్గా తీసేసి కొత్త మొక్కలు నాటుకోవడానికి ప్రయత్నించండి. సో అంతేగాని ఆ మొక్కలు తిరుగుతాయి, సో 4 మందుల రకాలు కొడతాను సో అని ఎవరైతే తెచ్చి కొట్టినప్పటికీ కూడా ఎలాంటి రిజల్ట్ ఉండదు. సో అలా డౌట్ వచ్చింది, మీ పొలంలో కుళ్ళుడు ఉంది అనుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా కింద వేరు వ్యవస్థ కంప్లీట్గా నల్లబడిపోయిందంటే ఆ మొక్క ఎట్టి పరిస్థితుల్లో రాదు. సో ఏది చేసినా రాదు, ఏది పోసినా రాదు. సో అందుకు మాత్రం ప్రతి రైతు అలాంటి మొక్కలుంటే అవి తొలగించి ఆ కొత్త మొక్కల్ని మళ్ళీ వేసుకొని మళ్ళీ కూడా నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీరు జాగ్రత్త చేసుకుంటే మళ్ళీ ఆ వ్యాధి ఏదైతే ఆ wilt అనేది మొక్కని డ్యామేజ్ చేయకుండా కంట్రోల్ చేసుకునే దానికి అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే వేరు వ్యవస్థ నుంచి పైన భూమికి టచ్ అయిన కాడ నల్లగా కాండానికి కాలిపోయినట్టు ఎప్పుడైతే మనకి మొక్క ఏర్పడిందో, భూమికి కింద వేరు వ్యవస్థ బాగుండి ఎక్కడైతే నేల టచ్ అవ్వడానికి కారణం వచ్చేసరికి అక్కడ నల్లగా అవడానికి ఘాట్లాగా పడడానికి ఒకటి నారు మెతగ్గా ఉండాలి, లేదంటే అధికమైన టెంపరేచర్కి భూమి కాలిపోయి ఇక్కడ మెతగ్గా ఉండడం వల్ల మనకి ఇక్కడ మొక్క అనేది డ్యామేజ్ చేస్తూ ఉండాలి, లేదంటే బ్యాక్టీరియా అనేది కూడా పైన మాత్రం ఉండి ఇక్కడ మొక్కల సెన్సిటివ్గా ఉన్న ప్లేస్లో అటాక్ అయ్యి అక్కడన్నా మన మొక్కని డ్యామేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా మీ మొక్క కనిపించింది అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది రోకో లిక్విడ్ అని మార్కెట్లో వచ్చింది. ఇది ఒక థయోఫెనైట్ మిథైల్ అనేది ఎస్సీ రూపంలో ఉంటుంది. సో ఇది 1 లీటర్ 800 రూపాయలు ఉంటుంది. సో ఇది ఒక ఎకరానికి 500 ml తీసుకొని ధనుక కంపెనీది కొనిక, సో ఇది ఒక 750 గ్రాములు తీసుకొని ఈ రెండింటిని మీరు ఒక 400 లీటర్ల వరకు కూడా నీళ్ళల్లో కలిపేసుకొని ఆ నీళ్ళని ప్రతి మొక్కకి ఛార్జింగ్ పంపుతో కానీ తైవాన్ పంపుతో కానీ, ఛార్జింగ్ పంపుతో అయితే నాజులు ఉంచండి, నాజులు తీసేస్తే చాలా నీళ్లు పడతాయి. నాజులు ఉంచేసి ప్రతి మొక్కకి టచ్ అయ్యే విధంగా ఇట్లా కొంచెం కొంచెం భూమి వరకు కూడా కారే విధంగా చేసుకుంటూ వెళ్ళండి. 400 లీటర్లు అంటే కంపల్సరీ భూమిలోకి వెళ్తాయి, వేరే వ్యవస్థ దాకా వెళ్తుంది. సో అదే మనకి తైవాన్ పంప్ అయితే సన్నగా దారంలాగా మనకి ఫోర్స్గా పెట్టుకోండి. ఉట్టింజిన్ ఆడేటప్పుడు మనకి దారంలాగా పెట్టుకొని బుట్టలాగా కాకుండా, సో ఇట్లా ప్రతి మొక్కకి ఇట్లా చూపించుకుంటూ వెళ్ళినా కానీ త్వరగా పని అవుతుంది. సో అలా చేస్తే మీకు మళ్ళీ కూడా ఇక్కడ 60 to 70% ఇక్కడ కంట్రోల్ అవుతుంది. సో ఎక్కడైతే డ్యామేజ్ చేస్తుందో అక్కడ ఆ బ్యాక్టీరియా అనేది చనిపోయి మీకు మళ్ళీ మొక్క అనేది మామూలుగా పెరగడం అయితే కనుక జరుగుతుంది. సో ఇక్కడ ఇది చేసిన తర్వాత మళ్ళీ 4-5 రోజుల వ్యవధిలోనే మీరు గ్రోమోర్ వాళ్ళది మనాసాయిల్, ఇది ఒక ఎకరానికి ఒక 750 ml ఒక ఎకరానికి 750 ml ఇన్ఫినిటో. సో చిన్న మొక్కలైతేనేమో 750 ml సరిపోద్ది, మనాసాయిల్ కానీ ఇన్ఫినిటో కానీ. లేదు నా పెద్ద మొక్కలు బుట్టలా గట్టిని 50 రోజులు అవుతుంది, సో ఆ టైంలో చనిపోతుంది, లేదంటే కనుక 100 రోజులు అయ్యేటప్పుడు కూడా చనిపోతుంది అనుకున్నా కానీ ఎకరానికి మనాసాయిల్ లీటర్ తీసుకోవాలి, ఇన్ఫినిటో వచ్చి లీటర్ తీసుకోవాలి. ఈ రెండు కలిపి ఒక 800 నుంచి ఒక 1000 లీటర్ల వరకు కూడా ప్రతి మొక్కకి తైవాన్ పంపుతో కానీ ఛార్జింగ్ పంపుతో కానీ ఎప్పుడైతే మనం ఇప్పుడు చెప్పానో ఆ విధంగా మీరు పోపించాలి. లేదు కూలీలు దగ్గర అందుబాటులో ఉన్నారంటే ఒక టీ గ్లాస్ నీళ్లు మనకి మొదలుకి ఆనిచ్చి కనుక పోపించినట్లయితే కనుక మీకు ఇక్కడ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. లేదు నాకు డ్రిప్ ఉంది అన్నా అంటే మీరేం చేయాలి, మనాసాయిల్ 1 లీటరు, ఇన్ఫినిట్ 1 లీటరు తడి ఇచ్చిన తర్వాత లాస్ట్ 15 నిమిషాలు తక్కువ వ్యవధిలో తక్కువ నీళ్లు పోయే విధంగా, తక్కువ నీళ్ళలో లాగేసే విధంగా డ్రిప్లో అయినా అదొక లీటరు ఇదొక లీటరు, మనాసాయిల్ లీటరు, ఇన్ఫినిటో అనేది 1 లీటరు, ఈ రెండు మిక్స్ చేసి మీరు ఎప్పుడైతే ఇస్తారో ఇక్కడ దాదాపు 50-60% మీరు ఇక్కడ కంట్రోల్ చేస్తారు, 50-60% కంట్రోల్ చేస్తారు. దాని తర్వాత వచ్చేసరికి మనకి ఎప్పుడైతే మనకి ఎక్కువ పెద్ద మొక్కలు ఉన్నాయి, సో అవి చనిపోతున్నాయి అనుకున్నప్పుడు మనం తడి పారించే ముందు జాగ్రత్త తీసుకోవాలి. ఈ wilt అనే బ్యాక్టీరియా మనకి మొక్కలకి అతుక్కున్నప్పుడు మనకి అవి వడబడిపోయినట్టు మనకి ఆకులు ఏలాడేసి తేమకు వస్తున్నట్టు మనకి అర్థమవుతూ ఉంటుంది. కానీ మనం కింద భూమిలో తేమ ఉంటుంది, పై బెట్టకొచ్చి మనకి మొక్క అనేది నీళ్లు కట్టినప్పుడే ఒకరోజు మనకి హెల్దీగా కనపడుతుంది, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వడబడిపోయి చనిపోతూ ఉంటాయి. సో ఆ సమస్య ఉన్నప్పుడు మీరు హైడ్రోజన్ పెరాక్సైడ్ అని మీకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మనకి మెడికల్ షాపుల్లో పెద్ద పెద్ద సర్జికల్లో 3.5% నుంచి 6.5% వరకు కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది. అది 5 లీటర్ల క్యాను ఒక ఎకరానికి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అది ఒక ఎకరానికి 5 లీటర్లు క్యాన్ తీసుకొని ఒక 500 లీటర్లో కనుక మీరు కలుపుకొని, అంటే ఒక లీటర్కి 10 ml చొప్పున కనుక కలుపుకొని మీరు కనుక మళ్ళీ ఈ విధంగా పోసుకున్నా కానీ ఆ బ్యాక్టీరియా అనేది మీకు చనిపోయి మొక్కకి రిలీఫ్నెస్ అనేది ఇస్తుంది. ఎప్పుడైతే మనకి పెద్ద మొక్కలుగా ఉన్నప్పుడు మాత్రం ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మీకు ఫుడ్ గ్రేడ్ ఉంటుంది. సో ఈ ఫుడ్ గ్రేడ్ అనేది మీకు అమెజాన్లో అయితే ఉండడం జరిగింది. ఇది 7% ఉంటుంది. ఈ 7% కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ దానికంటే కూడా ఎక్కువ మనకి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మీకు ఎప్పుడైతే మొక్కలు వడబడిపోతున్నాయి, సో చనిపోవడానికి రెడీగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి అనుకున్నప్పుడు కాపాడుకోవడానికి, దాంతోపాటు ఆ wilt బారి నుంచి మొక్కని రక్షించుకోవడానికి ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ మీరు నేను ఒక 2500 2000 రూపాయలు ఒక 5 లీటర్లకి గనక నేను పెట్టగలను అనుకుంటే గనక మీరు హైడ్రోజన్ పెరాక్సైడ్ ఈ ఫుడ్ గ్రేడ్ది పోసుకుంటే గనక ఆగడం అయితే జరుగుతుంది. నేను లాస్ట్ ఇయర్ గతంలో నేను పోసాను, ఒక లీటర్కి 10 ml చొప్పున హైడ్రోజన్ పెరాక్సైడ్ పోపించాను. ఒక ఇన్ఫినిటో 1 లీటరు, మనాసాయిల్ 1 లీటరు, ఈ రెండింటిని కలిపి నేను గతంలో కూడా అది లీటర్ ఇది లీటర్ ఒక ఎకరానికి చొప్పున 1000 లీటర్లో కలిపేసి ప్రతిసారి 2 సార్లు చేపించినప్పుడు నాకు wilt బారి నుంచి తప్పించుకొని నేను దాదాపు 25 నుంచి 30 క్వింటాల వరకు కూడా నేను దిగుబడి గత సంవత్సరం తీసిన పరిస్థితి కనుక ఖచ్చితంగా ఉంది. ఏదైతే wilt వచ్చిన ప్లేస్లో wilt వచ్చింది నాకు ఒక ఎకరానికి, ఆ wilt నుంచి బారి నుంచి తప్పించి సో కొత్త ఐడియాలజీతో నేనైతే కనుక ముందుకి కొనసాగి ప్రతి ఒక్క రైతుని ఆ వీడియో ద్వారా మేల్కొలు ఏం చేయాలి అనేది క్లియర్గా మనం గతంలోనే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకటి గమనించుకోండి, స్టార్టింగ్ స్టేజ్లో ఉందంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ చేయాల్సిందల్లా రోకో లిక్విడ్ కొనికాకి ఇక్కడ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అది ఆల్రెడీ ఫీడ్బ్యాక్ తీసుకున్నా నేను రాయచూర్ ఏరియాలో ఆల్రెడీ మనం గతంలోనే చెప్పాము. సో కొన్ని వీడియోల్లో కూడా నేను చెప్పా, కానీ దీనికంటూ ఒక స్పెషల్ వీడియో చేయాలి, 10 మంది రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మళ్ళీ కూడా ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ రోకో లిక్విడ్ అనేది ఒక ఎకరానికి అర లీటరు, కొనికా అనేది 750 గ్రాములు తీసుకొని సాయిల్ డ్రెన్సింగ్ చేయండి. దాని తర్వాత మళ్ళీ కూడా 4-5 రోజులు వ్యవధితోనో లేదంటే వారం రోజుల లోపులోనే మనకి బేర్ వాళ్ళది ఇన్ఫినిటో 1 లీటరు, మనాసాయిలు 1 లీటరు, ఈ రెండు కలిపేసి మళ్ళీ కూడా ఒక 600-700 లీటర్లో కలిపేసుకొని ప్రతి మొక్కకి కనుక మీరు పోపించుకుంటే చాలా వరకు చాలా రోజుల వరకు కూడా మీకు కంట్రోల్ అవుతుంది. దాని తర్వాత ఎవరిగోల్ ఎక్స్టర్నల్, ఈ ఎవరిగోల్ ఎక్స్టర్నల్ అనేది ఒక 250 ml 2000 రూపాయల వరకు ఉంటుంది. సో దీంట్లో మళ్ళీ కూడా ఇన్ఫినిటో అనేది కలుపుకొని మీరు చేసుకుంటే కనుక ఇక్కడ ఆగలేదు మళ్ళీ వచ్చే అవకాశం ఉంది అనుకుంటే ఇది వెళ్ళండి, లేదు ఇంత రేటు పెట్టి వెళ్ళాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా కూడా ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ఫినిటో మనాసాయిలకి చాలా వరకు కంట్రోల్ అవుతుంది, రోకో లిక్విడ్ మనకి ధనుక కొనిక అది కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఇక్కడ అవసరం అనుకుంటే బెయిర్ ఎవరిగోల్ ఎక్స్టర్నల్, దాంట్లో బెయిర్ ఇన్ఫినిటో అనేది 1 లీటరు, పావు లీటర్ ఏమో ఎవరిగోల్ ఎక్స్టర్నల్, ఈ రెండు మిక్స్ చేసి పోసినా కానీ బెస్ట్ రిజల్ట్ ఉంది. చాలామంది రైతులను అడిగినా కానీ మీకు చెప్తారు, ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఆల్రెడీ చేపించా. సో మూడోది <clears throat> ఐదోది, సో ఈ ఐదోది వచ్చేసరికి హైడ్రోజన్ పెరాక్సైడ్. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ కూడా మీకు అమెజాన్లో మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి ఒక 5-6 లీటర్ల వరకు కూడా తీసుకొని మీరు నీళ్ళల్లో మళ్ళీ కూడా ఎక్కడైతే మనకి ఇబ్బందిగా ఉందో ఆ మొక్కల కన్నా కనీసం కనుక పోయగలిగితే మీకు అక్కడ కంట్రోల్ అవుతూ ఉంటుంది. సో మీకు ఒకసారి wilt సోకిన దగ్గర నుంచి కిందకి నీళ్లు పారించకుండా 10-15 రోజుల వరకు కూడా గ్యాప్నివ్వండి, మొక్కలు చనిపోయే అంత సినిమా అయితే ఏముండదు. సో మీరు అక్కడ కనుక త్వరగా మీరు నీళ్ళు ఇవ్వకుండా కొంచెం ఎక్కువ రోజులు ఈ పరిష్కారాల్ని మీరు మేలుకొల్పుకొని ఇవి అప్లై చేసుకుంటూ మీకు తడి అనేది కనుక కొంచెం కట్టడం లేట్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఇక్కడ wilt బారి చాలా వరకు కూడా కంట్రోల్ అవుతుంది. సో మీరు ఎక్కువగా తడి ఇస్తున్నారంటే ఆ తేమలో అదే స్పీడ్గా ఒక ట్రైన్ హై స్పీడ్లో వెళ్ళినట్టు మనకి ఈ wilt అనేది ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. సో లేదన్నా నాకు ఒక పక్కనే ఉంది బాగా చనిపోతున్నాయి, చనిపోయిన మొక్కలకి కానీ ఆ దగ్గర ఓన్లీ ఒక 10 సెంట్లు మందమే చచ్చిపోతున్నాయి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే బ్లీచింగ్ పౌడర్, మీకు మార్కెట్లో బ్లీచింగ్ పౌడర్ మనం గాబులో లేదంటే కనుక వాటర్లోనూ కలుపుతూ ఉంటారు కదా, సో ఆ బ్లీచింగ్ పౌడర్ రోడ్ల అమ్మటి చల్లేదో, సో అది మన పంచాయతీ ఆఫీసుల్లో దొరుకుతుంది, అడిగితే ఇస్తారు. సో అది ఒక లీటర్కి 2 నుంచి 3 గ్రాములు తీసుకొని, సో ఇది ఎప్పుడంటే పెద్ద చెట్లు చెప్తున్నాను నేను, ఇంత చెట్లు అయ్యి ఇప్పుడు నాకు ఎక్కువగా మనకి గద్వాల ఏరియాలో నుంచి లేదంటే రాయచూరు ఏరియాల్లో బోర్డర్ ఏరియాల్లో మనకి చాలామంది అడుగుతున్నారు, కడప ఏరియాల్లో వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, అన్న నాకు విల్టుందన్న, ఇంత ఇంత మొక్క వచ్చిందన్న, నాకు అవి చనిపోతున్నాయి అన్న అని చెప్పి. సో అది ఏం చేస్తారంటే ఈ బ్లీచింగ్ పౌడర్ అనేది 2 నుంచి 3 గ్రాముల మధ్యలో కలుపుకొని 1 లీటర్ నీటికి ఎక్కడైతే ఎక్కువగా ఉధృతంగా ఉందో ఆ మొక్కలకి పోయండి. సో అక్కడ నుంచి బ్యాక్టీరియా కంప్లీట్గా చచ్చిపోద్ది. ఇది చాలా బెస్ట్ రెమెడీ. సో ఎక్కువ డబ్బులు పెడతాం కానీ సో ఇది మటుకి చిన్న మొక్కలకు కానీ లేత మొక్కలకు కానీ, సో మొత్తం ఏడో ఒక మొక్క ఉంటే మొత్తం మిగతా మొక్కలు అన్నిటికీ కూడా దయచేసి ఎవరు కూడా పోయొద్దు. ఎక్కడైతే మనకి ఇబ్బంది ఉంది తప్పదు అనుకున్నప్పుడు అక్కడ ఆ ఏరియాలో బాగా ఎక్కువ తేమ మెయింటైన్ అవుతుంది అనుకున్న ఏరియాలో మాత్రమే ఈ బ్లీచింగ్ పౌడర్ నీళ్ళు అనేది పోసుకోండి. 1 లీటర్కి 2 నుంచి 3 గ్రాములు మ్యాక్సిమం, అంతే, ఇంక ఎక్కువ పెంచొద్దు. సో అప్పుడు అది ఏం చేస్తుందంటే ఆ బ్యాక్టీరియాని మనకి ఈ వేరు వ్యవస్థ పట్టిన దాన్ని మొత్తం కూడా కడిగేసినట్టు క్లియర్ అయిపోయి అక్కడ నుంచి మళ్ళీ కొత్త రూట్ వ్యవస్థ అనేది పెంచుకొని మొక్క అనేది బతికే అవకాశాలు ఎక్కువగా ఉంది. సో కాకపోతే ఈ బ్లీచింగ్ పౌడర్ వాడేటప్పుడు కొంచెం గ్లౌజులు లాంటివి కానీ ఇవి కానీ వాడుకోండి. సో ఎక్కడ పడితే అక్కడ మంచిగా ఉన్న మొక్కలకు కూడా ఏం కాదులే అని చెప్పి పోయొద్దు, ఓకేనా? ఎందుకంటే రూట్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా కూడా ఏమీ లేని దానికి పోతే డ్యామేజ్ అవుతుంది, ఓకేనా? సో అది గుర్తుపెట్టుకొని సో దీనికి తగ్గట్టు మీరు ప్రణాళిక అనేది వేసుకోండి, చాలా ఈజీ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.